Hi all, welcome to Honey sheyo vlogs. నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి హెల్దీ స్వీట్ రెసిపీ. మంచి నల్ల నువ్వుండండి. పిల్లలకైతే కంపల్సరీ పెట్టాల్సిన ఫుడ్స్లో ఇదొక ఫుడ్ అని చెప్పొచ్చు. మన ఆడవాళ్ళకు కూడా కంపల్సరీ తినాల్సిన ఫుడ్లో ఇదొక ఫుడ్ అనమాట. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మంచి హెల్దీ రెసిపీ. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి. ఓన్లీ 2 ఇంగ్రీడియంట్స్. ఒకటి నువ్వులు, రెండు బెల్లం. బెల్లం కూడా ఎలా ఉండాలంటే ఇసుక లేని ప్యూర్ బెల్లం ఉండాలి. ఎందుకంటే మనం డైరెక్ట్ బెల్లం వేసేస్తాం కాబట్టి ఇసుక అనేది ఉండకుండా చూసుకొని మంచి బెల్లం సెలెక్ట్ చేసుకోవాలి, అంతే. బెల్లాన్ని ఫస్ట్ గుండగా చేసుకోవాలి. దీన్ని మిక్సీలో తిప్పుకుంటాం కాబట్టి మిక్సీకి అంటుకుపోకుండా, మిక్సీ ఇబ్బంది రాకుండా గుండగా కట్ చేసేయాలి. ఫస్ట్ బెల్లాన్ని గుండగా కట్ చేసి మనం పక్కన పెట్టుకోవాలి. బెల్లం ఇలా సాఫ్ట్గా చిన్న చిన్న ముక్కగా తరుముకోవాలి. ఇది కొంచెం స్మూత్గానే ఉంది బెల్లం, ఈజీగా మిక్సీలో ఆడేస్తుంది. నేను కడుక్కున్న నువ్వులు కొంచెం తొక్క, బ్లాక్ తొక్క ఉంచేసుకోవాలండి. ప్రాపర్గా కడిగకూడదు, లేదంటే మనకు షాప్లో నల్ల నువ్వులు ఈజీగా దొరికేస్తాయి. ఏ నువ్వులైనా సరే టేస్ట్ అది చాలా బాగుంటుంది. నల్ల నువ్వుండ అనేది మన హెల్త్కి చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. నేనైతే ఇక్కడ ఈ రెసిపీకి 2 గ్లాసులు నువ్వులు తీసుకుంటున్నాను. నా దగ్గర ఆల్మోస్ట్ నువ్వులు కూడా అయిపోయాయి, ఈ రెసిపీతో కంప్లీట్ అయిపోయాయి. నేను చట్నీలకు కూడా సేమ్ ఇదే నువ్వులు వాడేస్తానండి. కొంచెం చట్నీ బ్లాక్ వస్తుంది కానీ టేస్ట్ వైజ్ సూపర్గా ఉంటుంది. మా ఇంట్లో అందరు కూడా తినేస్తారు. కలర్ కోసం పెద్ద ప్రాబ్లం ఏమీ రాదు. హెల్త్ వైజ్ చూసుకోవాలి మనం, కలర్ కోసం చూసుకోకూడదు. చాలా చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే మా బాబు చాలా ఇష్టంగా తింటాడు ఈ నల్ల నువ్వుండ్లు. స్నాక్స్ బాక్స్ కూడా పెట్టిమని అడుగుతాడు వాడు. ఈ మధ్యన హాస్టల్లో ఉంటాడు కదా, హాస్టల్లో ఉండేటప్పుడు కూడా ఇవే చేసి ఎక్కువ తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని అనమాట. అంత ఇష్టంగా తింటాడు. పిల్లలందరూ కూడా చాలా ఇష్టంగా తింటారండి ఈ నువ్వుండ్లు అనేది. నువ్వుల్ని వేపేటప్పుడు సిమ్లో మాత్రమే పెట్టుకొని వేపండి, హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు. అడుగును మాడిపోతే పైనంతా వేగకుండా ఉంటాయి. సిమ్లో పెట్టుకొని కాస్త వేపితే చక్కగా వేగిపోతాయి పైన కింద. మనకి వేగే ఎలా తెలుస్తుందంటే నువ్వులు అనేది విలవిల్లాడిపోతుంది. నెక్స్ట్ ఇంకా కొంచెం ఉబ్బినట్టు తెలిసిపోతుంది, ఒత్తుగా వస్తాయి. అప్పుడు మనం గ్యాస్ కట్టేసి నువ్వులు ఇంకా చల్లార్చేయాలండి. బాగా చల్లార్చుకోవాలి. ఇదిగోండి ఒక పళ్ళెంలో వేసేసి పక్కన కాసేపు విడిచిపెట్టేస్తే చక్కగా చల్లారిపోతాయి. చల్లారిపోయిన తర్వాత అప్పుడు మాత్రమే మిక్సీలో పట్టండి. వేడిగా ఉండేటప్పుడు మిక్సీలో పట్టొద్దు. అలాగని మరీ చల్లగా కూడా చేసేయద్దు, గోరువెచ్చగా అంటాం కదా, అలా ఉండేటప్పుడు వామ్గా, జస్ట్ వామ్ ఉండేటప్పుడు ఫస్ట్ నువ్వుల్ని మాత్రమే మిక్సీ ఆడించండి, బెల్లాన్ని ఫస్ట్ కలపొద్దు. ఓన్లీ నువ్వుల్ని మిక్సీ పట్టుకోండి. నువ్వులు కొంచెం పొడి పొడిగా అయిపోయి అన్నప్పుడు బెల్లం వేసుకోండి. ఈ రెసిపీ వచ్చేసి చాలా సింపుల్ అండ్ చాలా హెల్దీ. మనకి స్వీట్ క్రేవింగ్స్ ఉండేటప్పుడు, తినాలనిపించేటప్పుడు ఒక 10 మినిట్స్ are 15 మినిట్స్లో రెడీ అయిపోతుంది లడ్డు అనేది. అంత సింపుల్గా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
ఇంకా 2 నిమిషాలు.
లేడీస్లో ఎక్కువగా ఉండే ప్రాబ్లం హార్మోనల్ ఇంబ్యాలెన్స్. డైలీ ఒక లడ్డు తినడం వల్ల మనకి చాలా వరకు క్యూర్ అవుతుందంట. నెక్స్ట్ ఇంకా పైల్స్ ప్రాబ్లం చాలా మందికి ఉంటుంది కదా, వాళ్ళకు కూడా నల్ల నువ్వుల లడ్డు బెస్ట్ మెడిసిన్ అని చెప్పొచ్చు. డాక్టర్ రవివర్మ గారి దగ్గరికి వెళ్తూ ఉంటాం కదా, మా హస్బెండ్ అయితే తరచు ప్రతి మంత్లో ఒక్కసారి వెళ్తారు. అతను చెప్తారండి, ఈ నల్ల నువ్వుండ కంపల్సరీ తినాలని, పిల్లలు పెద్దలు అందరు కూడా తినాలని చెప్పేసి చెప్తా ఉంటారు.
పట్టుకో నువ్వు.
నెక్స్ట్ వాళ్ళ దగ్గర కూడా ఇదే రెసిపీ చూశాను కూడాను వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో. నెక్స్ట్ వాళ్ళ దగ్గర ఇది దొరుకుతాయండి మనకి, విజయనగరం దగ్గర ఉంటుంది రవివర్మ గారి ఆశ్రమం. అక్కడ ఈ లడ్డు అనేది డైరెక్ట్ మనం కొనుక్కోవచ్చు కూడాను. కానీ ఈజీగా ఇంట్లోనే చేసుకోండి, సింపుల్గా అయిపోద్ది. మనం బాగా తిప్పేటప్పుడు అది ముద్దలాగా మనకి తెలిసిపోతుంటుంది. చక్కగా ఒక ప్లేట్లోకి తీసుకొని ప్రాపర్గా ఉండ చుట్టుకోవడమే. ఎలాంటి నెయ్యి ఏమీ కలపాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ అవి నువ్వులు, ఆ నూనెతోనే అది చక్కగా ఉండైపోతుంది. నెక్స్ట్ ఇలా ప్లేట్లో వేసుకున్నాక బెల్లము ఆ మిక్సర్ మొత్తం చక్కగా కలిసేలా మొత్తం చక్కగా కలిపేయండి. అప్పుడు టోటల్ ఒకే స్వీట్నెస్ ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. చక్కగా ఉండలు కూడా అయిపోతాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని చక్కగా చేసుకోవచ్చు. స్టోర్ కూడా ఒక బయట అయితే ఒక వారం వరకు ఈజీగా ఉంటాయి. మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటామంటే 1 మంత్ వరకు కూడా చాలా బాగా స్టోర్ ఉంటుంది, ఏం ప్రాబ్లం ఉండదు. హ్యాపీలీ ఇంటి మొత్తం ఎంజాయ్ చేయగలిగిన మంచి రెసిపీ. ఎలాంటి వాళ్ళైనా తినవచ్చు, షుగర్ పేషెంట్స్ కానీ బీపీ పేషెంట్స్ కానీ ఎవరైనా సరే హ్యాపీగా తినగలిగే లడ్డు అనమాట ఇది. ప్రతి ఒక్కరు ట్రై చేయండి, తినండి కంపల్సరీ నల్ల నువ్వుల లడ్డు తినండి. ఒకప్పుడు ఇవన్నీ తినేవాళ్ళండి. ఈ ప్యాకింగ్ ఫుడ్స్ అనేవి చాలా తక్కువగా ఉండేవి. షాపుల్లో కూడా మనకి కొబ్బరి ఉండ, నువ్వుండ, శనగుండ, నల్ల నువ్వుండ మనకి ఇవే ఎక్కువ దొరికేవి. ఉసిరికాయలు, మామిడికాయ ముక్కలు ఇలాంటివి ఎక్కువ తినేవాళ్ళం. ఇప్పుడు అవేమీ మనం తినకుండా ఓన్లీ బేకరీ ఫుడ్, నెక్స్ట్ ఈ ప్యాకింగ్ ఫుడ్సే మనం తింటున్నాం. అందుకే మన హెల్త్ మీద చాలా అంటే చాలా దెబ్బ పడుతుంది. మన పిల్లలకైతే మరీ దారుణం, ఈ ప్యాకింగ్ ఫుడ్స్ బాగా అలవాటు పడిపోయారు. వాళ్ళకి మాన్పించడం మన వల్ల కూడా అవ్వట్లేదు. కాబట్టి ఇలాంటి హెల్దీ రెసిపీస్ అయినా అప్పుడప్పుడు మనం చేసి పెట్టడం వల్ల పిల్లలు కూడా చాలా హెల్దీగా స్ట్రాంగ్గా ఉంటారండి. నల్ల నువ్వుండ తినడం వల్ల బోన్స్ అనేవి చాలా చాలా స్ట్రాంగ్గా తయారవుతాయి. సో ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పిల్లలకి నల్ల నువ్వుండ కంపల్సరీ తినబెట్టాలి. అందుకే కొంచెం గట్టిగానే చెప్తున్నాను, కంపల్సరీ నల్ల నువ్వుండ అందరు కూడా తినండి, ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ నువ్వుండ అయితే. మా పిల్లలకి ఇచ్చాను, నేను కూడా తినేసాను. రెసిపీ అనేది ఒక 10-15 మినిట్స్లో రెడీ అయిపోయింది ఈజీగా. నెక్స్ట్ డే మార్నింగ్ మా పిల్లలు అన్నంతో పాటు తింటారు. నెక్స్ట్ ఇంకా స్నాక్స్ స్కూల్ బాక్స్లకు కూడా తీసుకెళ్లారు.
సో అంత హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe, comment చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. బాయ్ బాయ్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి.